ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఏపీ ప్రభుత్వానికి చుక్కెదురైంది. పోలవరం రివర్స్ టెండరింగ్ పై ముందుకెళ్లొద్దని హైకోర్టు ఆదేశించింది.
అమర్ రాజా ఇన్ఫ్రాటెక్ కు కేటాయించిన భూముల్ని వెనక్కి తీసుకోవడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో దాఖలైన పిటిషన్ను ధర్మాసనం విచారించింది. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్ని నిలుపుదల చేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావు అంశంలోనూ ఏపీ సర్కారు ఎదురు దెబ్బ తగిలింది. ఆయన సస్పెన్షన్ ఎత్తివేసింది హైకోర్టు. క్యాట్ ఆర్డర్ను కూడా పక్కన పెట్టింది న్యాయస్థానం.
అయినా మీ హీరో ఏం చేయలేదు.
ఏపీ ప్రభుత్వానికి హైకోర్టులో మరో ఎదురు దెబ్బ తగిలింది. అమరావతి ప్రాంతంలో ఇతర ప్రాంతాల వారికి ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హైకోర్టు స్టే ఇచ్చింది.
ఇతర రాష్ట్రాల నుంచి మద్యం తీసుకువెళ్లేందుకు ఏపీ హైకోర్టు అనుమతించింది.
గత ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ పునఃసమీక్షించాలంటూ ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణపై హైకోర్టు స్టే విధించింది.
సారు, ఆయన తిరిగి వెళ్ళిపోతాడా? ఇంకేంటి చేయడా?
ఎల్జీ పాలిమర్స్ కు భారీ షాక్ ఇచ్చింది కోర్టు. పన్నెండు మందిని బలిగొన్న గ్యాస్ లీక్ ఘటనపై హైకోర్టు ఒక రేంజ్లో మండిపడింది.
స్వర్ణ ప్యాలెస్ అగ్ని ప్రమాదం కేసులో తదుపరి చర్యలను నిలిపివేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది హైకోర్టు.
ఏం చేయడానికి లేదు, తొందరపడితే చరిత్రని తిరగరాయలేం.
ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం తప్పనిసరి చేస్తూ జారీ చేసిన జీవోల్ని హైకోర్టు కొట్టేసింది. రాజధాని తరలింపుపై దాఖలైన పిటిషన్స్ ని విచారించిన కోర్టు ఎన్నోసార్లు ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది.
రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా సరిగ్గా అమలు కాకపోతే ఇతర అధికారాన్ని వినియోగిస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు హెచ్చరిక.
దమ్మాలపాటి కేసులో హైకోర్టు స్టే విధించింది. తదుపరి చర్యలను నిలిపివేస్తూ కూడా ఉత్తర్వులిచ్చింది.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది. ఆ రోజు కార్చిచ్చంటుకుంది.
అక్టోబర్ ఆరున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు A P C M Y S Jaganmohan Reddy లేఖ రాశారు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు న్యాయ వ్యవస్థలో జోక్యం చేసుకుంటున్నారని తెలిపింది. చంద్రబాబు కోరుకున్నట్టుగా కొన్ని ముఖ్యమైన కేసులన్నీ కూడా justice Seshasai, justice Satyanarayanamurthy, justice Somayajulu, justice Ramesh బెంచ్కి మారిపోయాయని ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలను కాపాడడంలో జస్టిస్ లలిత ముందుంటున్నారని వెల్లడించింది ఏపీ ప్రభుత్వం. కృష్ణా కరకట్టపై ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చాలని నిర్ణయించినప్పుడు ఏపీ హైకోర్టు అడ్డుకుందని ఏపీ సర్కారు గుర్తు చేసింది.
భారతదేశ ప్రజాస్వామిక చరిత్రలోనే ఒక సంచలనం.
ఊరికే చరిత్రని సృష్టించలేము, అలా అని చరిత్రని ప్లాన్ చేసి బ్లూ ప్రింటు తీయలేము.
ఇప్పుడు ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మహేశ్వరిని సిక్కిం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బదిలీ చేస్తున్నారు.